ఇప్పుడైతే మేము బీచ్కి వచ్చేసాం అనమాట. మా మామయ్య భలే మునిగిస్తున్నాడు.
Hi friends, welcome to Yash Vlogs. Friends, ఈరోజు సండే కాబట్టి సరదాగా అందరం బీచ్కి వెళ్దాం అనుకుంటున్నాము. బీచ్కి వెళ్ళేసి అక్కడ ఈరోజు అంతా గడుపుదాం అనుకుంటున్నాము. మన నెల్లూరులో కోడూరు బీచ్కి అయితే వెళ్తున్నాం. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం నెల్లూరులో కోడూరు బీచ్కి అయితే వెళ్తున్నాము. ఏం లేదు, SALP team members, దాన్ని వీళ్ళంతా SALP team members అనమాట. ఇది వచ్చేసి మా అల్లుడు, తెలుసు కదా, అందరికీ తెలుసు ఆల్రెడీ, చెర్రీ. ఇప్పుడు ఏంటంటే అక్కడ పోయేసి కొన్ని కామెడీ వీడియోస్ అయితే తీసుకుందాం అనుకుంటున్నాం. అంటే కొన్ని కామెడీ స్క్రిప్ట్లన్నీ రెడీ చేసుకున్నాం, ఒక 4 స్క్రిప్ట్లు రెడీ చేసుకున్నాం. ఈ 4 స్క్రిప్ట్లకి కామెడీ వీడియోలు చేసుకుందాం అని చెప్పి అయితే వెళ్తున్నాము. ఓకే, ఇంకా బయలుదేరేద్దాం. ఫ్రెండ్స్, మన బీచ్లో కావాల్సిన అన్నీ తీసుకెళ్తున్నాం అనమాట. గుట్లు అంటే టవల్ ఇది, అంటే అక్కడే మనం అంటే మునిగి వచ్చామనుకోండి మొత్తం తుడుచుకునే దానికి లుంగి కాన్సెప్ట్ అనమాట. లుంగి, అట్లాగే ఇది వచ్చేసి టీ షర్టు, అట్లాగే నైట్ ప్యాంటు అన్నీ వేసుకొని. ఫ్రెండ్స్, మామూలుగా క్రికెట్ బ్యాటు, బాలు, వాలీబాలు అన్నీ తీసుకెళ్దాం అనుకున్నాం. కానీ క్రికెట్ బ్యాట్ అయితే సిద్ధు బ్రో మర్చిపోయాడంట, తీసుకురాలేదు. ఈరోజు ఏంటంటే ఒక 4 షార్ట్ వీడియోలు జస్ట్ నార్మల్గా తీసుకొని నెక్స్ట్ వీక్ వచ్చేసి ప్రేమ్ బ్రో, మా ఫ్రెండ్ ప్రేమ్ బ్రో ఉన్నాడు, ప్రేమ్ బ్రో కార్ వేసుకొస్తా అని చెప్పాడు. అప్పుడు వాలీబాలు, క్రికెట్ అన్నీ ట్రై చేద్దాం, బీచ్లో ట్రై చేద్దాం. బీచ్లో ట్రై చేసి కొంచెం వీడియోస్ చేసుకుందాం కామెడీగా. ఓకే, ఇప్పుడైతే బయలుదేరదాం. దారిలో పోతా పోతా మనం ఫుడ్ అయితే తీసుకుని వెళ్ళిపోదాం నేరుగా బీచ్కి.
సిద్ధు అని ఫోన్ వచ్చింది. బిర్యానీ థమ్స్ అప్ తీసుకున్నాం మావా.
అంతేనా? ఇంకేం లేదా?
ఫ్రెండ్స్, అక్కడ బీచ్లో తినేదానికి కొంచెం చిప్స్, అవి కారాసు, మిక్చర్ అవి తీసుకెళ్తున్నాము. అట్లాగే బిర్యానీ, ఫ్రైడ్ రైస్ కూడా ఆల్రెడీ చెప్పేసిన ఆర్డర్, అవి కూడా కట్టేసి తెస్తా ఉన్నారు. అలాగే cool drinks, Thums Ups, water, ఇంకా మిక్చర్. నువ్వే మాట్లాడేది ఒకటి.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేము బీచ్కి వచ్చేసాం అనమాట. ఇంకా దగ్గరలో ఉంది. ఇప్పుడు లాస్ట్లో మునుగుతాం అనమాట. చూసేసిన తర్వాత.
పట్టుకో పట్టుకో, కెమెరా పట్టుకో.
గట్టిగా పట్టుకో.
ఫ్రెండ్స్, ఈ కోడూరు బీచ్కి వచ్చే దారిలో ఏంటంటే మనకి రోడ్డు బాగుండదు, అంటే సగం దాకా బాగుంటుంది అనమాట. బీచ్ నియర్కి వచ్చిన తర్వాత రోడ్డు సరిగా ఉండదు, అంతా గతుకులు గతుకులుగా ఉంటుంది. అదే మైపాడు బీచ్ అనుకోండి, నెల్లూరు మైపాడు బీచ్ చాలా బాగుంటుంది, రోడ్డు బాగుంటుంది, సింపుల్గా ఉంటుంది. అది కాక అక్కడ శివాలయం కూడా ఉంటుంది, శివాలయంతో ఇంకా బాగా ఫేమస్ అయిపోయింది. ఇంకా అన్నీ గతుకులే. నిన్ను చూపించుకో,
అవును ఫ్రెండ్స్, ఇక్కడ అన్ని గతుకులే ఉంటాయి. ఇదిగో చూడండి,
చూపించు రోడ్డు తిప్పు, ఇంకా బాగా అటు తిప్పితే ఏం కనిపిస్తుంది?
ఇదిగో చూడండి గతుకులు గతుకులు
అట్టా తిప్పాలా,
అట్లు చూడండి గతుకులు. సరా
అంతా గతుకులు రోడ్లేను. ఇట్ట బెటరా కెమెరా, అదిగో కానీ చూడు, దాంట్లో స్క్రీన్ చూడు.
గతుకులు రోడ్లే, గతుకులు అన్నీ ఇక్కడ వస్తున్నాయి.
చూసారా గతుకులు, అదిగో చూడమ్మా గతుకులు.
సరేగానా, నువ్వు ఆ మైపాడు బీచ్కి ఎన్నిసార్లు పోయావు చెప్పు మావా?
ఏమో తెలియదు.
గుర్తులేదు, మర్చిపోయా. ఫ్రెండ్స్, ఇంతకుముందు ఒకటి మనం షార్ట్ వీడియో చేస్తున్నాం యష్ ALP క్రియేషన్స్లో, అయ్యి మా డాడీ బీచ్కి తీసుకొచ్చాడు, అయ్యి మా డాడీ బీచ్కి తీసుకొచ్చాడు అని చెప్పి. అది వచ్చేసి ఇక్కడే కోడూరు బీచ్లో తీసాం అనమాట.
హాయ్, మీరు యూట్యూబ్ ఇన్స్టాగ్రామ్.
అవును అవును.
ఫ్రెండ్స్ ఇప్పుడే మన సబ్స్క్రైబర్లు కనిపించారు. బీచ్ దగ్గరికి వచ్చేసాం ఫ్రెండ్స్.
ఏంది
మళ్ళీ మాట్లాడదామా?
అంత సీక్రెట్లు ఏమున్నాయి?
సీక్రెట్లా నువ్వు పక్కన పెట్టుకోండి కొండల్ని, బుడ్డ బుడ్డ కొండల్ని. వీళ్ళయ్యా
ఈడా?
వీళ్ళ ముగ్గురు.
ఓకే ఓకే ఓకే,
ఫ్రెండ్స్ మా మామ అయితే ఇప్పుడు తినడానికి తెచ్చాడు, ఇప్పుడు తింటున్నాడు. ఫ్రెండ్స్ చూడండి తింటున్నాడు. ఫ్రెండ్స్ చూడండి తింటా ఉన్నాడు.
నువ్వు కూడా రా,
ఒరే రివర్స్ పట్టుకున్నారా?
చెప్తా. ఫ్రెండ్స్, నాకు వస్తా వస్తా 5 ఫ్రైడ్ రైస్లు ఒక చికెన్ బిర్యానీ అయితే తీసుకొని వచ్చాము. అలాగే కూల్ డ్రింక్స్ కూడా.
నాకు
ఇక్కడ బీచ్కి రాగానే ఇక్కడ ఫస్ట్ తినేసి, అంటే టైం వచ్చేసి 1:30 అలా అవుతుంది, అందుకని చెప్పేసి తినేసి తర్వాత మనం షూటింగ్ అయితే మొదలు పెట్టుకుందాం అనుకుంటున్నాం.
నాకు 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 నాకు
చెర్రీ చెర్రీ నువ్వేందంటావు, చికెన్ బిర్యానీయా ఫ్రైడ్ రైసా?
ఇంకోటేదా ప్లేటా? ఓ ప్లేట్లు తీసుకున్నారు మీరా? అందరికి లేట్ అయిందా?
ఫ్రైడ్ రైస్ తింటావా? అదే ఫ్రైడ్ రైస్ అంట చెర్రీ ఫ్రైడ్ రైస్.
నీకే అది సోడా.
ఫ్రెండ్స్, అలాగే ఇక్కడ 2 చాప ముక్కలు అయితే చెప్పుకున్నాము. చాప ముక్కలు కూడా వస్తాయి. రాగానే తినేసి తర్వాత మనం ఇంకా షూటింగ్ గురించి ప్లాన్ చేసుకుంటాం, ఏ షూటింగ్ చేద్దాం అని చెప్పేసి.
ముక్కుదావా? ఫ్రెండ్స్ నేను మా మామ మునిగేదానికి పోతున్నావు.
ఏయ్!
Full enjoy.
హాయిగా ఉంది, హాయిగా ఉంది.
ఎలా ఉంది చెర్రీ? హాయిగా ఉందా
చేతులు దొరుకుకోవాలా? చేతులు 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 అంటే వచ్చేసేయండి.
చెర్రీ? ఇప్పుడు దాకా మునిగం ఎలా ఉందా?
బాగుంది, హాయిగా ఉంది.
బాగుందా? హాయిగా ఉందా? ఎండ ఏమైనా అనిపిస్తుందా? ఎండ అనిపించలేదా?
No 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 no.
సరే కదా, మనం ఎన్ని వీడియోలు చేసాం చెప్పు, షూటింగ్ చేసిలా? ఫ్రెండ్స్ ఇక్కడ తినేసిన తర్వాత షూటింగ్ అయితే చేసాము. ఫ్రెండ్స్ ఇక్కడికి రాగానే ఫస్ట్ మేము తెచ్చుకున్న ఫ్రైడ్ రైస్లు, బిర్యానీలు అన్నీ తినేసాము. తినేసిన తర్వాత ఒక 2 కామెడీ వీడియోలు అయితే తీసుకున్నాం యష్ ALP క్రియేషన్స్కి. తర్వాత అయితే ఇప్పుడు మునిగేసి వచ్చి బయట పడుకున్నాం. బయట అంటే కూర్చున్నాం, పడుకోలేదులే, గట్టు పైన కూర్చో ఉన్నాం జస్ట్. ఇందాక దాకా అయితే పనుకొని ఫోటోలు కూడా దిగాము. ఓకే, ఇక్కడ వచ్చేసి ఒక 5 గంటల దాకా ఉండేసి 5 గంటల తర్వాత అయితే ఇంటికి వెళ్దాం అనుకుంటున్నాం. వాళ్ళు మన స్టాఫ్ ALP creations వచ్చి మునగతా ఉన్నారు. ఆడ ఇద్దరు జంషిద్దు రేహాన్ అయితే మునగతా ఉన్నారు. వాళ్ళకి చెప్పాను అనమాట, లోపలికి బాగుద్దు నాయన అని చెప్పేసి. అంటే మనకి పెద్ద లోతు ఏం లేదండి, ఇక్కడ మనకి మట్టి లేకుతుంది కదా, ఆడదాకా ఫ్లోట్గానే ఉంది నేలంతా, పెద్ద లోతు లేదు కాబట్టి వదిలేస్తున్నా ప్రస్తుతానికి. కాసేపు తర్వాత తోలుగడ్డ బయటకు వచ్చేస్తారు, తర్వాత థమ్స్అప్ తాగేసి తర్వాత మళ్ళీ మాట్లాడుకుందాం. సరేమా ఫ్రెండ్స్, ఇక్కడ హార్స్ రైడ్ కూడా ఉంది, బుడ్డ హార్స్, చిన్న హార్స్. మేము వచ్చేసి ఇక్కడ రెస్ట్ తీసుకుంటా ఉన్నాం. సిద్ధు, రేహాను, జంషిద్ వీళ్ళందరూ మునుగుతా ఉన్నారు. మంచి ఎంజాయ్ చేస్తున్నాం ఈరోజు సండే మాత్రం బీచ్లో. ఇదో మన చెర్రీ కూడా చూడు, చెర్రీ కాళ్ళన్నీ ఇసుకంతా కప్పేసుకున్నాడు మొత్తం.
నేను కూడా
ఏ మామ ఏం చేస్తున్నావురా?
కప్పేసుకున్నా కప్పేసుకున్నా
ఏం ఆట ఇది? ఆట పేరు ఏం పేరా?
ఇసుక కప్పే.
ఇసుక కప్పే ఆట. ఫ్రెండ్స్ చెర్రీ ఆడే ఆటకి పేరు కూడా పెట్టేసుకున్నాడు, ఇసుక కప్పే ఆట అంట. ఇదిగోండి ఇసుకంతా ఫుల్ గడ్డి కప్పేసాడు మొత్తం.
వద్దు మామా,
చెప్పు, మట్టి ఆట ఆడి మొత్తం మట్టి అంతా చేసుకున్నావా? పాయింట్ మొత్తం నీకు మునగానల్లా? దెబ్బలు పడతాయి మునిగితే. ఇంకా కాసేపు మునిగిపిచ్చేసా, బయటికి తీసుకొచ్చేసా. ఈ మట్టి మాత్రం కడుక్కొని ఇంక ఇంటికి వెళ్ళిపోదాం, సరేనా? చెప్పు, వెళ్ళిపోదాం. ఇంకా మునగాలనుందా? నెక్స్ట్ స్విమ్మింగ్ పూల్కి తీసుకెళ్తా, సరేనా? స్విమ్మింగ్ పూల్ ఇంకా భలే ఉంటుంది మామా. నీకు ఒక రౌండ్ ఇచ్చేస్తారు, బెలూన్ కట్టుకొని, అదే బెలూన్ కట్టుకొని దూకేయచ్చు స్విమ్మింగ్ పూల్లో, ఎంతసేపు అయినా మునగొచ్చు.
అది ఉంది.
ఇప్పుడు ఇక్కడ తెచ్చుకోవాలి బాగుంది.
స్విమ్మింగ్ పూల్ ఇంకా భలే ఉంటుంది మావా. సరే కాసేపు మునిగి చేస్తానా, కాసేపు మునిగేసి తర్వాత వెళ్ళిపోదాం. సరే ఫ్రెండ్స్, ఇప్పుడు దాకా చెర్రీ మట్టి ఆట అని చెప్పి మట్టి ఆట ఆడాడు. ఇప్పుడు వీడిని క్లీన్ అదే ఈ మట్టి అంతా సముద్రంలో మునిగేసి తర్వాత బయటకు వచ్చేద్దాం. అందరినీ ఇక్కడ పిలిచేస్తాను. బట్టలు ఉతికినట్టు మా అల్లుడిని బట్టలు ఉతికినట్టు వస్తున్నా. చాలు పాంపా పా, చాలులే. నెల్లూరులో మైపాడు బీచ్ ఎంత ఫేమస్ అంతే ఫేమస్ కోడూరు బీచ్ కూడా. ఫస్ట్లో ఎక్కువగా కోడూరు బీచ్కే వచ్చేది, తర్వాత నిదానంగా మైపాడు అయితే ఫేమస్గా మారిందనమాట. ఫ్రెండ్స్, ఈ ఆదివారాన్ని మేమందరం ఫుల్గా బీచ్లో అయితే ఎంజాయ్ చేసాము. ఓకే, ఈ వీడియో అయితే ఇక్కడికైతే ఎండ్ చేస్తున్నాను. మనం ఇక్కడ షూట్ చేసిన రెండు వీడియోలు అయితే మన యష్ ఏఎల్పి క్రియేషన్స్ ఛానల్ అయితే రిలీజ్ చేస్తాను. అవి కూడా వెళ్ళి చూడండి. ఒకవేళ రిలీజ్ అయిపోయి ఉంటే వెళ్ళి చూడండి, ఆ ఛానల్లో ఉంటాయి. ఓకే, అందరికీ bye bye. Thanks for watching all.
Bye bye, subscribe.
Bye, subscribe.